హలో నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, మరి అతివలు అంటే స్త్రీలు, మహిళలు వాళ్ళు ఆభరణాలను ఎక్కువ ధరిస్తుంటారు. మరి కొన్ని సందర్భాల్లో సందర్భానికి అనుగుణంగా పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో, రకరకాల అకేషన్లలో వాటికి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి నగలతోటి వాళ్ళు అలంకరణ చేసుకున్నటువంటి మరి కల్చర్ ఉంటుంది. మరి దా దాన్ని దృష్టిలో పెట్టుకొని మన దగ్గర ఏ విధంగా కల్చర్ను ఎలా ఉంటుంది, మరి మహిళలు ఎలా అలంకరణ చేసుకుంటారు, ఎట్లా ఉంటుంది అనేది మరి ఈ అంశాన్ని మనం ఈరోజు తెలుసుకుందాము. ఎందుకంటే సందర్భాన్ని బట్టి రకరకాల నగలు వేసుకొని మహిళలు అందంగా మెరిసిపోతుంటారు. చేతులకు గాజులు, భుజాలకు వంకీలు, మెడలో హారాలు, ఇలా ప్రత్యేక నగలు ధరిస్తుంటారు. ట్రెడిషన్ ఫాలో అవుతూనే ట్రెండ్ లుక్ కోసం తాపత్రయపడుతుంటారు. అలాంటి వారి కోసం రూపుదిద్దుకున్నవే కప్ బ్రేస్లెట్స్. కప్ బ్రేస్లెట్స్ అంటే లేడీసు, మహిళలు ఎక్కువ శాతం ఏదైనా ఫంక్షన్లు, దేనికైనా పండగ కానీ ఏ బజార్కి వెళ్ళినా కూడా వాళ్ళు అందంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి గాజులు కానీ, వంకీలు కానీ, బ్రేస్లెట్ కానీ, నెక్లెస్లు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకు వాళ్ళకి సంబంధించినటువంటి అకేషన్ సందర్భంగా వేసుకునేటువంటి వాటిని కూడా సెలెక్ట్ చేసుకొని వేసుకునేటువంటి రూపుదిద్దుకొని అందంగా తయారయ్యేటువంటి సందర్భాన్ని వాళ్ళు చాలాసార్లు చే చేయాలనుకుంటారు, కొన్నిసార్లు చేయలేకపోతుంటారు. మరి అది వాళ్ళ అలంకరణకు నిదర్శనంగా ఉంటుంది. అది మన కల్చర్లో ఒక భాగంగా మరి ట్రెడిషన్ విత్ ట్రెండ్ కాన్సెప్ట్తో పురాతన నగలకి ఆధునిక హంగులు జోడించి భలేగా ముస్తాబు చేస్తున్నారు డిజైనర్. అంటే మార్కెట్లో ఒకప్పుడు పురాతనమైనటువంటి వస్తువులు ఉంటుండే, మరి రాను రాను ఈ యొక్క మల్టీ మార్కెటింగ్స్ వచ్చిన తర్వాత, ఈ గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత, లేటెస్ట్ ఐటమ్స్ వచ్చినప్పటికి కూడా పురాతనం అంటే అంటే ఒకప్పుడు ఇట్లా బుట్టాలు పెట్టుకునేది, నాకు తెలిసి నేను చిన్నప్పుడు చూసినాను కమ్మల బుట్టాలు అనేది. అంటే ఆ బుట్టాలు అనేటి కొంతకాలం తర్వాత ఎవరు పెట్టుకోలేదు, పెద్ద పెద్ద చిన్న చిన్న అలాంటివి పెట్టుకునేవాళ్ళు. మళ్ళీ పురాతనం రాజుల కాలంలో, పౌరాణిక టైంలో, లేకుంటే పూర్వకాలంలో నలభై ఏళ్ళ కింద, యాభై ఏళ్ళ కింద పెట్టుకున్నటువంటి కమ్మల బుట్టాలు అనేది ఒక వర్డ్ వింటుండే వాళ్ళము. కమ్మలు ప్లస్ బుట్టాలు రెండు కలిసి ఉండేటివి. అలాంటి పెద్ద సైజులో ఉండేటువంటి బుట్టాలు కూడా ఈరోజు ప్రతి ఫంక్షన్లో ప్రతి వాళ్ళు కూడా ట్రెండ్గా, అంటే పాత వస్తువుల్నే కొంచెం మార్చి రీడిజైన్ చేసి పెద్ద పెద్ద ఈ యొక్క బుట్టాలను తయారు చేయడం వల్ల వాటిని ఎక్కువ మంది ధరించి ఫ్యాషన్గా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి జ్యువెలరీస్ కూడా వీళ్ళకి అనుగుణంగా లేటెస్ట్గా తయారు చేసినటువంటి వస్తువుల కంటే పురాతన వస్తువులను ట్రెండ్ మార్చి కొంచెము వాటిని రీ రీడిజైన్ చేయడం వల్ల ఎక్కువ పెద్ద మొత్తంలో కొనుగోలు చేసేటువంటి ఇది ఉంటుంది కాబట్టి మరి అదొక ట్రెండ్ అయిపోయింది. ఇప్పుడు పురాతన నగలకి ఆధునిక హంగులు జోడించి భలేగా ముస్తాబు చేస్తున్నారు designer. Cup bracelet fashion ప్రపంచంలో ముచ్చటైన ఆవిష్కరణ. మణికట్టు చుట్టూ అందంగా ఒదిగిపోయే ఈ బ్రేస్లెట్స్ బంగారం, వెండి, ప్లాటినం లోహాల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ బ్రేస్లెట్స్ ను ధరించడం, తీసేయడం తేలిక. అంతేకాదు, అభిరుచిని బట్టి జంతువులు, పక్షులు, ప్రకృతి వింత వింతలను ఈ కప్లపై నగిషీలుగా చెక్కించుకోవచ్చు. ఏదైతే బ్రాస్లెట్స్ ఉంటాయో చేతికి వేసుకునేటువంటి వాటి మీద రకరకాల డిజైన్స్, ఎనిమల్స్, పక్షులు, ట్రీస్ ఈ యొక్క ప్రకృతిని మొత్తం కూడా డిజైన్ చేసుకొని ఆ బ్రాస్లెట్ల మీద డిజైన్ చేయించుకొని వేసేటువంటి ఈ యొక్క ఆర్ట్ కూడా ఇప్పుడు మరి చాలా ఇదైపోయింది. మరి సాంప్రదాయ దుస్తుల మీదకి ధరించేందుకు వీలుగా వజ్రాలు, ముత్యాలు, రత్నాలు పొదిగిన భారీ కప్పులు కూడా అందుబాటులో ఉన్నాయి. పెళ్లిళ్ళ సందర్భంలో కాస్ట్లీ పట్టు చీరలు ధరించేటువంటి ఇది ఉంటుంది. మరి వాటి తగ్గట్టుగా పురాతన వస్తువులు అంటే నేను చెప్పినటువంటి ఇప్పటిదాకా పెద్ద పెద్ద చెవులకు రింగులు కావచ్చు, బుట్టాలు కావచ్చు, వాటిని రకరకాల డిజైన్లు చేసి అమ్మేటువంటి మార్కెట్లో మరి అందుబాటులో ఉన్నాయి. మరి ఫీ ఫ్యాషన్ ప్రియులు మనసు దోచే స్నేక్ కప్పులు, మనిమల్ కప్పులు, స్టేట్మెంట్ కప్పులు కూడా మార్కెట్లోకి వచ్చేసాయి. ఇక రకరకాల డిజైన్స్ వచ్చినాయి. అవి పెద్దగా మనకు అర్థం కాదు కూడా. ఇప్పుడు లేడీస్ సంబంధించినవి, మరి లేడీస్ అయితే ఇంకా బ్రహ్మాండంగా చెప్పగలుగుతారు వాటిని. అంటే ఎన్ని రకాల డిజైన్స్, ఎన్ని ఫ్యాషన్స్ ఉన్నాయనేది, ఇంకా కప్స్ అనేవి మరి ఎట్లా వచ్చినాయి రకరకాల డిజైన్లు మార్కెట్ మార్కెట్లోకి. మరి ప్రతి ఒక్కరి జీవితంలో కొందరు ప్రత్యేక వ్యక్తులు, వారికి సంబంధించిన జ్ఞాపకాలు తప్పకుండా ఉంటాయి. అలాంటి వ్యక్తుల పేర్లు, అక్షరాల డిజైన్లు చెక్కించిన కప్, ఉంగరాలు, బ్రేస్లెట్లు తయారు చేయించుకోవచ్చు. అంటే ప్రముఖమైనటువంటి వ్యక్తుల యొక్క ఫోటోలు కానీ వాళ్ళ పేర్లను కానీ బ్రేస్లెట్ మీద డిజైన్ చేయించుకొని గిఫ్ట్ ఇవ్వడానికి కానీ ఆ గొప్ప వ్యక్తుల్ని ఆ బ్రేస్లెట్ మీద వాళ్ళ పేర్లు చెక్కించుకునేటువంటి ఆర్ట్ కూడా ఇప్పుడు చేస్తున్నట్టు. మరి కొంతమంది ప్రేమికులు, భార్యాభర్తలు, తల్లిదండ్రులు, పిల్లల గుర్తులను కూడా ఈ బ్రేస్లెట్ లో పొదిగి అందమైన జ్ఞాపకాలుగా ఉంచుకునేటువంటి వీలుంది. ఎవరో తెలియనటువంటి గొప్ప వ్యక్తులు కాకుండా మన గొప్ప వ్యక్తులు అంటే మన మన మనల్ని కన్నటువంటి తల్లిదండ్రులై వాళ్ళ ఫోటోలు, వాళ్ళ పేర్లను ఆ యొక్క బ్రేస్లెట్లలో మనం చెక్కించుకొని పెట్టుకున్నట్టయితే మనకు ఆ ప్రేమతత్వం మనలో ఉండేటువంటి, మనకు మనల్ని జన్మనిచ్చినటువంటి వాళ్ళను ఎప్పటికీ గుర్తు పెట్టుకునేలాగా ఉండేటువంటి వాటిని కూడా ఈ బ్రేస్లెట్ తయారు చేసేటువంటి కంపెనీలు వాటి మీద డిజైన్ చేయడానికి ముందుకొచ్చినటువంటి, అంటే ఈ మార్కెట్లో ఫ్యాషన్ అనేది విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి మనము ఎట్లా అంటే అట్లా చేయించుకోవడానికి ఇప్పుడు పాసిబిలిటీ ఉంది బ్రేస్లెట్లను. మరి దీనికి ప్రేమికులు, భార్యాభర్తలు, తల్లిదండ్రులు, పిల్లల గుర్తులను కూడా బ్రాస్లెట్లతో పొదిగి అందమైన జ్ఞాపకాలుగా మలుచుకునే వీలుంటుంది.
మరి ఇష్టమైన వ్యక్తుల ప్రతిబింబాలు, ఫోటోలు కూడా ఈ కస్టమైజ్డ్ జ్యువెలరీలో పొందుపరుచుకునే వీలుంది. అంటే మనకు నచ్చినటువంటి లీడర్స్ కావచ్చు, ఇంకెవరైనా దేవుళ్ళు కావచ్చు, ఇంకెవరైనా వ్యక్తులు కావచ్చు, ఇంకెవరైనా సంఘ సంస్కర్తలు కావచ్చు, ఇంకా ఈ దేశానికి ప్రపంచంలో అతి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరైనా కావచ్చు, అలాంటి వాళ్ళే కూడా మనము ఆ యొక్క బ్రేస్లెట్స్ మీద మనం డిజైన్ చేయించుకోవడానికి వీలవుతుంది. మరి ఇలా రక రకరకాల థీమ్స్తో తయారు చేసినటువంటి బ్రేస్లెట్లు ఇప్పుడు ఫ్యాషన్ ట్రెండ్. బంగారం, వెండి, ప్లాటినం వంటి లోహాలతోనే కాదు, అందరికీ అందుబాటులో ఉండే వన్ గ్రామ్ గోల్డ్ ఇమిటేషన్ జ్యువెలరీతో తయారైన కప్ బ్రేస్లెట్లు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కేవలం బంగారమే కాకుండా, వెండి కాకుండా ఇంకా రకరకాల వస్తువులతోటి ఈ యొక్క వన్ గ్రామ్ గోల్డ్ అనేటువంటి దాని మీద కూడా ఇలాంటి డిజైన్స్ తో దొరికేటువంటి వస్తువులు మరి ఎన్నో అందుబాటులో ఉన్నాయి. మరి కాలేజీలకు వెళ్ళే అమ్మాయిలకు, ఉద్యోగాలు చేసే మహిళలకు రోజువారీ అలంకరణలో ఇవి చక్కని ఎంపిక. ఎందుకంటే ఈ అకేషన్సే కాకుండా జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, కాలేజీకి వెళ్ళేటువంటి అమ్మాయిలు కావచ్చు, వాళ్ళకు ఈ చిన్న చిన్న వస్తువులు వన్ గ్రామ్ గోల్డ్ అంటే చిన్న తక్కువ సైజు ఉండేటువంటి వన్ గ్రామ్ గోల్డ్ మీద కూడా మీకు నచ్చినటువంటి ఆ ఒక సింబల్స్ వేసుకొని ఆ డిజైన్స్ చేయించుకొని అందంగా చేసుకు తీర్చిదిద్దుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి జ్యువెలరీ షాప్స్ ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి అందుబాటులో. కాబట్టి ఈ ఫ్యాషన్ డిజైన్ ఎవరైనా అందుబాటులో ఉంటే వాటిని సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఈరోజు మీకు ఇది ఒక అద్భుతమైనటువంటి ఫ్యాషన్ గురించి ఈ యొక్క సందర్భంగా మీకు ఈ అంశాన్ని తెలియజేయడం జరిగింది. మరి నెక్స్ట్ వచ్చే అంశం కూడా మీ ముందుకు నేను వస్తాను. మరి ఈ ఈ అంశం ఇంతటితో ముగిస్తూ నమస్తే, సెలవు.